నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ayurvedic specialist doctor Chittibotla Madhusudan Sharma గారు ఉన్నారు. అలాగే వీరు ప్రత్యేకంగా ఇంటింటా ఆయుర్వేద వైద్యం అనేసి చాలా వరకు బుక్స్ రాశారు. ఈయన మీకు అందరికీ తెలుసు. ప్రత్యేకంగా పరిచయం ఈయన గురించి ప్రత్యేకంగా మీ అందరికీ పరిచయం చేయాల్సిన అవసరం లేదు. అందరికీ సుపరిచితుడు అయినటువంటి చిట్టిబొట్ల మధుసూదన్ గారితో మాట్లాడేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను సార్. సార్, చాలామంది అధిక బరువుతో బాధపడుతూ ఉంటారు. ఈ బరువును తగ్గించుకోవడానికి జిమ్ల చుట్టూ కానీ ఇటు పార్కుల చుట్టూ కానీ వ్యాయామం చేస్తూ ఎక్కువసేపు వ్యాయామం చేస్తూ వాళ్ళు అలసిపోతూ ఉంటారు. అలా కాకుండా వంటింటి చిట్కాల ద్వారా వెయిట్ని తగ్గించుకోవచ్చు అంటారా?
చాలా మంచి ప్రశ్నమ్మా. ఒక భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా పీడించేటువంటి అతిపెద్ద అనారోగ్య సమస్య అని చెప్పుకునేటువంటి సమస్య వెయిట్ అమ్మా. పూర్వకాలము వెయిట్ ఉన్నటువంటి వాళ్ళను వెతకాల్సి వచ్చేది. ఎక్కడున్నారు, ఏ ఇంట్లో వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు, ఏ వీధిలో బాగా లావు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారని చెప్పేసి పూర్వకాలం వెతకాల్సి వచ్చేది. ఇప్పుడంతా రివర్స్ అయిపోయింది. ఇంట్లో ఐదు మంది కుటుంబ సభ్యులు ఉంటే ఇంచుమించు ఇద్దరు ముగ్గురు లేదా నలుగురు కూడా వెయిట్ ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా. అంటే ఉండవలసినటువంటి వే వెయిట్ కంటే కూడా ఎక్కువగా ఉన్నటువంటి వెయిట్ ఉన్నటువంటి వాళ్ళే సమాజంలో దాదాపు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ పైన ఉన్నారంటే ఆశ్చర్యం కాదమ్మా. దీనికి కారణం ఏంటంటే మనకి శారీరక శ్రమ తక్కువైపోయింది, మానసిక శ్రమ పెరిగిపోయింది. కూర్చొని చేసేటువంటి పనులు మీరు ఇప్పుడు విలేజెస్లో కూడా పోయి చూడండి, వీధి చివరికి పోవాలన్నా ఆటోను, షేరింగ్ ఆటోను, వెహికల్, పొలంలోకి పోవాలన్నా వెహికల్ తీసుకునేటువంటి పరిస్థితి పల్లెటూళ్ళలో కూడా తయారైపోయింది. అందుకే అక్కడ కూడా ఈ వెయిట్ ప్రాబ్లం పెరిగిపోయింది అనమాట. ఇంతకు ముందు అయితే ఏదో టౌన్స్లో సిటీస్లో ఉండేది, కానీ ఇప్పుడు విలేజెస్ కూడా ఈ యొక్క ప్రభావం పడిందమ్మా. రెండోది ఏమంటే ఇంతకుముందే నేను చెప్పినట్లు శారీరక శ్రమ తగ్గిపోయింది, మానసిక శ్రమ పెరిగిపోయింది. రాత్రి లేటుగా భోంచేయడం ఒకటి, రాత్రి లేటుగా పడుకోవడం ఒకటి, తీసుకునేటువంటి ఆహారం పరిమితికి మించినటువంటి ఆహారము, పోషకలేమితో కూడినటువంటి ఆహారం తీసుకోవడం కూడా ఒక ప్రధాన కారణం అమ్మా. అంటే మనకు శ్రమకు తగినటువంటిది పరిమితంగా ఆహారం తీసుకుంటే వెయిట్ పెరిగేటువంటి పరిస్థితి ఉండదు. కానీ మనకు ఆహారం కొద్దిగా అవసరమైతే మనం ఎక్కువ తీసుకుంటున్నాం, అది కూడా వేస్ట్ ఫుడ్ ఎక్కువ తీసుకుంటున్నాం. Junk food, fast food, bakery food, ice creams, ఈ చెత్తలాంటి ఆహారమే తీసుకుంటున్నాం తప్ప పోషణకు ఉపయోగపడేటువంటి ఆహారం తీసుకోలేకపోతున్నాం అమ్మా. ఇదో కారణము. రెండవది ఏమంటే ఈ ఆయిల్ ఫుడ్స్ తీసుకోవడము, స్వీట్స్ తీసుకో తీసుకోవడం విపరీతంగా పెరిగిపోయిందమ్మా. వీటన్నిటికి తోడు చిన్నపిల్లల విషయం చూసుకున్నా, పెద్దల విషయం చూసుకున్నా ఏదో ఒకటి కార్యక్రమాలు వారంలో ఒకటి లేదా రెండు రోజుల కార్యక్రమాలు ఏవో ఒకటి కార్యక్రమాలు పడతాయి. బర్త్డేను, స్కూల్ డేను, మ్యారేజ్ డేను, ఫెస్టివల్లో, లేకపోతే ఇంకో ఫంక్షన్ చేసుకోవడము, లేకపోతే ఏదో గెస్ట్లు వచ్చినారను మనం వాళ్ళ గెస్ట్ ఇంటికి పోవడము, నామకరణము ఒక కారణం కాదమ్మా. లేకపోతే మన పిల్లలకి ఏదో మార్క్స్ బాగా వచ్చినాయనో, లేకపోతే ఏదైనా జాబ్ వచ్చిందనో, ప్రమోషన్ వచ్చిందనో, జీతం పెరిగిందనో, ఒకటేమిటమ్మా ఈ కొత్త ఇల్లు కొన్నానో, కొత్త కారు కొన్నానో, కొత్త స్కూటర్, ప్రతిదానికి పార్టీ.
ఈ పార్టీలు చేసుకోవడం వల్ల ఏమైతుందంటే మెయిన్గా ఈ కేకులు ఇలాంటి స్వీట్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటారు, బిర్యానీలు వాడుతుంటారు, నూనె పదార్థాలు చేసినటువంటి పదార్థాలు వాడుతుంటారు. ఇవన్నీ కూడా మా పరిమితి పెంచినటువంటి అంటే అనేక రకాలైనటువంటి ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల శరీరంలో నిల్వ ఉంచుకునేదాన్ని కొవ్వు రూపంలో మార్చుకుంటుందమ్మా. కొవ్వు వాడుతున్నాము, ఇట్లాంటి ఆహారం కూడా తీసుకుంటున్నాం కాబట్టి మనం ఏ ఏ ఆహార పదార్థం తీసుకున్నా అవసరానికి మించినటువంటి ఆహారం ఏది తీసుకుపోయి తీసుకున్నా కొవ్వు కింద మారిపోతుంది. ఈ కార్బోహైడ్రేట్స్ మరీ త్వరగా మారిపోతాయమ్మా. మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాలన్నీ కార్బోహైడ్రేట్సే. ఉదాహరణకి పొద్దున పూట టిఫిన్ చేయండి. ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ టిఫిన్లో ఏం చేస్తామా? ఉప్మా, దోశ, ఇడ్లీ, చపాతి, తర్వాత ఉగ్గాని అని చెప్పేసి కొన్ని ప్రాంతాల్లో చేస్తుంటారమ్మా, మర్మరాలతో తయారు చేసి. ఏది తీసుకున్నా అన్నింటిలో పిండి పదార్థాలే. ఇప్పుడు చపాతీ తీసుకున్న గోధుమల్లో పిండి పదార్థాలు ఎక్కువ, బియ్యంతో చేసినటువంటి పదార్థాలు వంటకాలు ఏవి చూసుకున్నా పిండి పదార్థాలు. మధ్యాహ్నం చూస్తాము భోజనం, భోజనంలో మల్లెపూలు లాంటి రైస్ ఉంటే కానీ తినలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. పాలిష్ పట్టినటువంటి రైసే తినేటువంటి పరిస్థితి ఉంది కానీ అన్పాలిష్డ్ రైస్ మనం తినేటువంటి పరిస్థితి తయారైపోయింది. దాంట్లో కార్బోహైడ్రేట్స్ తప్ప ఏముండవమ్మా. రాత్రి తీసుకునే ఫుడ్లో అట్లయిపోయింది. ఇప్పుడు చపాతీనో రొట్టెనో ఏదన్నా తీసుకుంటామా, అన్నంతో పోల్చుకుంటే కార్బోహైడ్రేట్స్ తక్కువనే కానీ దాంట్లో కార్బోహైడ్రేట్స్ ఉన్నాయి. సో ఉదయం నుంచి రాత్రి వరకు మనం కార్బోహైడ్రేట్ ప్రధానంగా ఉండేటువంటి ద్రవ్యాలతో కం కడుపు నింపుకొని వెయిట్ పెరగకూడదు, వెయిట్ రాకూడదు, నాకు ఆరోగ్యం బాగుండాలంటే ఎలా వస్తుంది ఆలోచన చేయండి అమ్మా. అవగాహన లోపంతో ఇవన్నీ జరిగిపోతున్నాయి. సరే, ఏది ఏమైనప్పటికీ మీరు అడిగినటువంటి ప్రశ్నకు మంచి సమాధానం చెప్తానమ్మా. అసలుకు వెయిట్ తగ్గాలంటే మూడు ప్రాథమికమైనటువంటి అంశాల మీద దృష్టి కేంద్రీకరించాలమ్మా. ఆహారము, విహారము, ఔషధం. First diet a plays role. అసలుకి వెయిట్ పెరిగేదాన్ని ఒబెసిటీ అంటారమ్మా. ఓబ్ అంటే అతిగాని, ఓసిస్ అంటే తినడం అని అన్య భాషలో. అతిగా తినడం వల్లనే వ్యాధి వస్తుంది, దాన్ని ఒబెసిటీ అంటారు అనమాట. సో ఆహారపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంతకుముందే నేను డీటెయిల్స్ అన్నీ కొంత మీకు స్థూలంగా చెప్పడం జరిగింది. సో ప్రోటీన్ ఎక్కువగా ఉన్నటువంటి ఆహారం తీసుకుంటే వెయిట్ పెరగకుండా ఉంటారు, ఉన్నటువంటి వెయిట్ కూడా అలా మెయింటైన్ చేసేదానికి ఉంటుంది, వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందమ్మా. కాబట్టి ప్రోటీన్ ఎక్కువ ఉన్నటువంటి ఆహారం తీసుకుంటున్నారు అనమాట. అట్లా ఆహారపరంగా నేను చెప్పినటువంటి పదార్థాలు ఏవైతేనే వాటిని బాగా తగ్గించేసి ప్రోటీన్ బాగా పెంచుకోవడం వల్ల ఈ యొక్క సమస్యకి చక్కటి పరిష్కారం దొరుకుతుంది.
అంటే సార్ ఇప్పుడున్న కాలంలో చిన్న పిల్లలు, అంటే ఇప్పుడు పుట్టిన పిల్లలు కూడా అతి బరువుతో పుట్టడం కానీ అతిగా లావవ్వడం కానీ జరుగుతుంది. ఇది దేనికి, ఎందువల్ల జరుగుతుంది?
దీనికి కూడా చెప్తానమ్మా. ఈ రోజుల్లో ఏమవుతుందంటమ్మా, గర్భవతులు అయినప్పటి నుంచి వాళ్ళకు గర్భం ఉందని తెలిసినప్పటి నుంచి అవగాహన లోపంతోనే ఎక్కువ మంది వివిధ రకాలైనటువంటి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు, జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ ఇలాంటి అనేక రకాలైనటువంటి శరీరానికి హాని చేసేటువంటి పదార్థాలు తినడం జరుగుతుందమ్మా వాళ్ళు గర్భవతులు. సో ఆ ప్రభావం అంతా క్రమక్రమంగా దేహంలో సంచితమై ఆ బిడ్డకు కూడా ఆ యొక్క ప్రభావం కనిపించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
ఓకే, తల్లి తీసుకునే ఆహారం పిల్లల మీద పడుతుంది.
అంతే కదమ్మా, పిల్లలకి తల్లి తీసుకునే ఆహార ప్రభావం పిల్లల మీద ఉంటుంది. కాబట్టి తల్లి సక్రమమైన ఆహారాన్ని తీసుకుంటూ సక్రమంగా పద్ధతిలో ఆ గర్భవతి ఏ పద్ధతిలో ఎక్సర్సైజ్ చేయవచ్చునో ఆ పద్ధతిలో ఎక్సర్సైజ్ చేస్తూ చక్కటి ఆహారము, చక్కటి విశ్రాంతి తీసుకొని ఉండడం వల్ల బిడ్డ ఆ గర్భము ప్రాబ్లం ఉండదు, కాన్పు సులువుగా అవుతుంది. దానివల్ల తల్లికి బిడ్డకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. మా తల్లికి ఆరోగ్యం బాగానే ఉంటుంది, బిడ్డకు ఆరోగ్యం బాగుంటుంది. బిడ్డ కూడా ఈ విధంగా లావుగా ఉండడము, అదర్ ప్రాబ్లమ్స్ రావడము, హార్మోనల్ ప్రాబ్లమ్స్ రావడము, తర్వాత ఇంకొక రకమైనటువంటి పోషకాహారానికి సంబంధించినటువంటి ఇబ్బందులు రావడము, కొన్ని అనారోగ్యాలు రావడం ఉండదమ్మా. కాబట్టి అంటే తల్లులు చేసేటువంటి పొరపాట్ల యొక్క ప్రభావం పిల్లల మీద పడుతుంది కాబట్టి పిల్లలు బాధపడుతున్నారమ్మా. అది తర్వాత మూడోది ఏం రెండోది ఏంటంటే విహారం, ఎక్సర్సైజ్ లేదు. దాని గురించి కూడా మీకు చెప్పాను. ఎక్సర్సైజ్ కనీసం మినిమం ఎక్సర్సైజ్ కూడా మనకు లేవట్లేదు, ఉండట్లేదమ్మా. ఇక్కడ నుంచి కొంచెం ఆ షాప్ దగ్గరికి ఒక కనీసం ఒక రెండు మూడు నిమిషాలు షాప్ దగ్గరికి పోవాలన్నా సైకిలో, స్కూటరో, ఆటోనో, ఇంకొక వాహనమో తీసుకుపోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. సో మినిమం ఎక్సర్సైజ్ కూడా లేకుండా పోయిందమ్మా. ఇవన్నీ కారణాలమ్మా. సరే, యాక్చువల్గా చాలామంది ఎదురు చూస్తే టిప్ అమ్మా, ఇవన్నీ ఏదో డాక్టర్ చెప్తుంటారులే మాకు అసలైన టిప్ చెప్తే కదా అని చెప్పేసి అందరూ అనుకుంటుంటారమ్మా. చాలామందికి వాటి మీదనే మీరు ఏమన్నా చెప్పండి నాకు వెయిట్ తగ్గాలి, వాళ్ళ కాన్సెప్ట్స్ ఎట్లుంటాయంటే మీరు ఏమన్నా చెప్పండి ఇదంతా మాకు అవసరంలే, మేము వెయిట్ తగ్గాలి.
అందరికీ కావాల్సింది కూడా ఆ టిప్పే సార్. అవును,
సో ఇవన్నీ పాటించినప్పుడు అనుకున్నంత సాధిస్తారమ్మా. మరి వెయిట్ తగ్గేదానికి వేలాది లక్షలాది రూపాయలు కూడా ఖర్చు పెట్టడానికి వెనుకాడనటువంటి పరిస్థితి ఈరోజు నాగరిక సమాజంలో ఉందమ్మా. మరి దానికి అంత ఖర్చు లేకుండా సామాన్య మానవుడి నుంచి, పేదవాళ్ళ నుంచి డబ్బున్నటువంటి ధనికమైనటువంటి శ్రీమంతుల వరకు వాడుకోదగ్గ సేఫ్టీ ఔషధం చెప్తానమ్మా.
Okay sir.
దీనికి రెండే పదార్థాలు, ఉసిరికి పెచ్చుల పొడమ్మా, లేకపోతే ఉసిరిక పెచ్చుల పొడి, దాన్ని ఆమ్లా పౌడర్ అంటారు, మనకు మార్కెట్లో దొరుకుతుంది. మంచి స్టాండర్డ్ కంపెనీ పౌడర్ తీసుకొని అది ఒక భాగం వాడుకోవాలి. రెండవది బార్లీ గింజలు. బార్లీ గింజలు తెలుసు కదమ్మా, దాని గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. బార్లీ గింజలను తెచ్చుకొని శుభ్రం చేసి దొరగా వేయించి పెట్టుకోవాలి. ఈ రెండేమ్మా. సో ఎలా వాడుకోవాలంటే ఉసిరిక పెచ్చుల పొడి ఒక యాభై గ్రాములు వంద గ్రాములు తీసుకోవాలి. బార్లీ గింజల పొడి ఒక యాభై గ్రాములు వంద గ్రాములు తీసుకోవాలి. రెండు సమానంగా కలుపుకోవాలమ్మా, ఇంతే. రెండు సమానంగా కలుపుకొని రోజు ఉదయం పరిగెడుపున ఒక్కసారి, సాయంత్రం ఐదు నుంచి ఏడు గంటలు లేదా ఎనిమిది గంటల మధ్యలో ఒక్కసారి ఒక అర టీ స్పూన్ పొడి, అంటే ఇంచుమించు ఒక రెండున్నర గ్రాము వస్తుందమ్మా, తీసుకొని ఒక ప్లేట్లో తీసుకొని మంచి ఒరిజినల్ తేనెతో రంగరించేసేసి నాక్కోవాలమ్మా, అంతే. సో ఇందులో ఉన్నటువంటి కెమికల్స్, ఉసిరిక చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా వెయిట్ తగ్గేదానికి, బార్లీ గింజలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. అన్నీ సేఫ్టీగానే పనిచేస్తాయి తప్ప సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, సైడ్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. కాబట్టి మీరు దీర్ఘకాలికంగా వాడినా ఎలాంటి ప్రాబ్లం ఉండదమ్మా.
అంటే సార్ కొంతమంది అనుకుంటారు కదా, మేము ఇన్ని జిమ్లు చేస్తున్నాము, ఇంత ఎక్సర్సైజ్ చేస్తున్నాము, అలాంటి తగ్గలేదు, ఈ రెండు చేస్తే తగ్గుతుందా?
అది చెప్పాను కదమ్మా, చాలామందికి ఆ డౌట్ వస్తుంది. కాబట్టి ఏమంటే ఆహారపరమైన జాగ్రత్తలు తీసుకోవాలమ్మా. కేవలం జిమ్ చేయడం వల్లనే ప్రయోజనం ఉండదమ్మా.
జిమ్ చేయడం వల్ల కొంత ప్రయోజనం చేకూరుతుంది కానీ అనుకున్నంత ఆశించిన స్థాయిలో కలగదు. ఆహారపరమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటి ఎక్సర్సైజ్లు చేయాలి, మానసిక ఒత్తిడి తగ్గించుకోవాలి, టైం ప్రకారం ఆహారం తీసుకుంటుండాలి. ఇలాంటివి తీసుకుంటూ క్షేమదాయకమైనటువంటి ఔషధాన్ని వాడుకోవాలి. కానీ నేను ఏదో జిమ్ చేస్తున్నాను, నేను కావాల్సిన ఆహారం తీసుకుంటుంటాను, నాకు జిమ్ ద్వారానే తగ్గాలంటే తగ్గదమ్మా. చెప్తామమ్మా, మనకు ఆ శక్తి ఎంత శక్తి మనకు అవసరమో, మన బాడీకి ఎంత శక్తి అవసరమో, మనం ఏ పని చేసేదానికి ఎంత శక్తి అవసరమో అంత ఆహారం తీసుకుంటే ఇబ్బంది ఉండదు. కానీ మనకు పరిమితి మించినట్టు ఆహారం తీసుకున్నప్పుడు మనం తీసుకున్నటువంటి ఆహారం కంటే ఆ యొక్క ఎక్సర్సైజ్ పరిమితి తక్కువ ఉన్నప్పుడు ప్రయోజనం ఉండదమ్మా. రెండోది ఏమంటే కొంత ఎక్సర్సైజ్ చేసేసరికి అలసిపోతాం, అలసిపోయేసరికి ఆహారం మళ్ళీ ఎక్కువ తీసుకుంటాం. మీరు గమనించండి, బాగా మీరు ఈ జిమ్ముకో ఇంకో దానికి పోయిన తర్వాత బాగా ఎక్సర్సైజ్ చేసేసి <clears throat> మనం బయటకు వచ్చేసరికి విపరీతమైన ఆకలి అయిపోతుంటుంది. మామూలుగా తీసుకునే దానికంటే ఎక్కువ తీసుకుంటాం, ఇదంతా మళ్ళీ కొవ్వు కింద మారిపోతుంది. అవగాహన లోపంతో జరిగేటువంటి పనులే కానీ అవగాహనతో నేను చెప్పినట్లు పాటిస్తే ఖచ్చితంగా తగ్గుతారమ్మా. ఇప్పుడు ప్రకృతి ఎన్నో రకాలైనటువంటి ఔషధాలను ప్రసాదించింది, అందులో ఈ వ్యాధికి సంబంధించి ఈ ఔషధాన్ని ప్రసాదించింది. మనం జాగ్రత్తగా ఉండి పద్ధతి ప్రకారం వాడితే తగ్గ తగ్గకపోయేటువంటి ప్రశ్న ఉండదమ్మా. కానీ ఇవన్నీ మనం ఇంతకుముందు చెప్పినట్టు ఆహారము, విహారము, ఔషధం కేవలం ఒక్కదాని మీదనే ఆధారపడకూడదమ్మా. మూడు పాటించి సిస్టమేటిక్ లైఫ్ స్టైల్ ఉన్నప్పుడు తప్పకుండా తగ్గుతుంది. ఆ వెయిట్ వల్ల వచ్చేటువంటి భవిష్యత్తులో వచ్చేటువంటి ఇతర వ్యాధులు కూడా రాకుండా ఉంటాయమ్మా.
అలాగే సార్, అసలు లావు తగ్గాలనుకున్న వారికి చాలా వంటింట్లో దొరికే చిన్న చిన్న టిప్స్, ఒక్క చిన్న టిప్ పాటించడం ద్వారా లావు తగ్గుతారు అనేసి చాలా బాగా చెప్పారు sir. Thank you so much sir.